దేవునికే మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామంలో మీ అందరికీ కూడా వందనాలు. మా జీసస్ బ్లెస్సింగ్ అనే ఈ ఛానల్ ద్వారా వాక్యాన్ని వింటున్న మీ అందరినీ దేవాది దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. వాక్యాన్ని లైక్ చేసి షేర్ చేయండి. ఈరోజు వాక్య అంశాన్ని మనం చూద్దాము. నేటి వాక్య అంశము ప్రభు ఇచ్చిన వాక్యము సమయము అన్న అంశం మీద కొన్ని మాటలు మనం నేర్చుకుందాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి అలాగే ప్రతిరోజు కూడా వాక్యాన్ని వింటున్నవారు, ఈ పాఠాన్ని నేర్చుకుంటున్నవారు ప్రభు యొక్క దీవెనలు, ప్రభు యొక్క ఆశీర్వాదములు, ప్రభు యొక్క కృప సదా మీ అందరికీ కలుగునుగాక. ఆమేన్. ప్రియ సంగమా, సమయము అన్నది మానవ జీవితంలో చాలా అమూల్యమైనది. సమయము, టైం, గడియ. అయితే ఈ సమయం అన్నది మానవునికి చాలా ఉపకారమైనది, ఆలోచించదగింది, నెరవేర్చదగింది. చాలామంది మనలో సమయం రాకుండానే తొందరపడేవారు చాలామంది ఉంటారు. అది ఆర్థికంగా కావచ్చు, మరొక విధంగా కావచ్చు, ఏ విషయంలోనన్నా సరే తొందరపాటు పనికిరాదు అని ఈ వాక్యం ద్వారా మనం నేర్చుకుందాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏంటి సమయము అని చూసినప్పుడు మొదటగా వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం మనం. యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద వచ్చిన తర్వాత, ఆయన సువార్త చేయడం మొదలుపెట్టిన తరువాత, ఆయన ప్రజలకు కనపరుచుకోవడానికి ప్రయత్నిస్తున్న సమయంలో ఒక మంచి సంఘటన ప్రభు చేశాడు. అదే ఆయన మొట్టమొదటిసారిగా ఈ భూమి మీద చేసిన అద్భుత ఆశ్చర్య కార్యము. అందరికీ తెలిసింది కదా ఇప్పుడు. అది ఏంటి అంటే, ఆయన ఒక కనాను అనే ప్రాంతంలో వివాహం కోసము ఆయనను ఆహ్వానిస్తారు. ఆ వివాహానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక విచిత్రమైన గమ్మత్తైన ఆశ్చర్యకార్యాన్ని ఆయన చేశాడు. మంచిది ఏంటి? ద్రాక్షారసము అయిపోయినప్పుడు తల్లి ఆయనతో అంటది, బాబు ద్రాక్షారసం అయిపోయింది కనుక మరి ఏంటి అని అడిగినప్పుడు అప్పుడు అంటాడు కదా, యోహాను సువార్త 2వ అధ్యాయము 4వ వచనంలో ఆయన చెప్పిన మాట, అమ్మ అమ్మ నాతో నీకేం పని, నా సమయం ఇంకా రాలేదు. హల్లెలూయా. ఎంత చక్కటి మాట అండి అది.
అమ్మా, నువ్వెందుకు తొందరపడుతున్నావు? నా సమయం ఇంకా రాలేదు, అనగా నా తండ్రి దగ్గర నుంచి ఆజ్ఞ నాకు ఇంకా రాలేదు. ఆయన దైవ కుమారుడే కదా, అద్వితీయ కుమారుడే కదా, సర్వాధికారం కలిగిన వాడే కదా. సరేనమ్మా, నీకెందుకు భయపడద్దు, నేను వీళ్ళందరినీ కూడా ఆశ్చర్యపరుస్తాను, ఎందుకంటే నాకు సర్వాధికారం ఉంది అనలేదండి. ఆ మాటలో అర్థం ఏంటంటే, అమ్మా నీవెందుకు తొందరపడతావు, నా సమయం ఇంకా రాలేదు, అనగా నా తండ్రి నాకు ఇంకా ఆజ్ఞాపించలేదు. ఒకటి జ్ఞాపకం చేసుకోవాలి ప్రియ సంగమా, ప్రభువారు భూమి మీద శరీరంతో ఉన్నప్పుడు ఆయన ప్రతీది కూడా తన తండ్రిని ముందు పెట్టి, తన తండ్రికి అప్పగించి, తన తండ్రిని మహిమపరచి ఘనపరిచి కానీ ఏ కార్యం చేయలేదు. మనమైతే అలా కాదండి. మనం అలా చేస్తామా? చిన్న అధికారం ఉంటే చాలు చెలరేగిపోతాం. నాంత వాడు లేరంటారు, నా మాటే మాట అంటారు, నా మాటకు తిరిగే లేదంటారు, నేను చెప్పిందే వేదం అంటారు, నేను చేసిందే క్రియ అంటారు. ఇది మానవ స్వభావం. కానీ నిజంగా అన్ని విషయాలు ప్రియ సంగమా, ప్రభువారు తగ్గించుకున్నారండి, తగ్గించుకున్నారు. తనను తాను తగ్గించుకొని తన తండ్రిని యెహోవాను హెచ్చించాడు. ఆయన చేతగా కాదు, నా సమయం ఇంకా రాలేదు. ఈరోజు ఎంతమంది మీ మీ గడియల కోసము సమయం కోసం ఎదురు చూస్తున్నారు. తొందరపాటు ఎక్కువ మనకి, తొందరపాటు ఎక్కువ. ఒక దగ్గరికి వెళ్ళామనుకోండి, సూపర్ మార్కెట్కి వెళ్ళామనుకో, నీకంటే ముందుగా కొనుక్కున్న వాళ్ళు, నీకంటే ముందుగా నిలబడిన వారు ఉంటారు అక్కడ. కానీ నీకు తొందరపడి ఏమంటామంటే, నాది ముందుగా నాది ఎంత అయితే బిల్లు వేసేయండి, నేను అర్జెంటుగా వెళ్ళిపోవాలి. మరి నీకంటే ముందు ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇది ఆలోచించం మనం. అంటే ప్రతి విషయంలో కూడా తొందరపాటు ఎక్కువ మానవునికి. ఆ తొందరపాటు వల్లనే కొన్ని కొన్ని మనం పోగొట్టుకుంటుంటాం. జాగ్రత్త ఓ క్రైస్తవుడా, క్రైస్తవురాలా, తొందరపడద్దు. నీ సమయం వచ్చినప్పుడు, తగుమట్టుకు సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా నిన్ను హెచ్చిస్తాడు దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీ సమయం రావాలి. అందుకే ప్రసంగిక అందరూ ఉంది కదా, మనకు తెలుసు వాక్యాలు. ఏముంది? పుట్టడానికి సమయం, పెరగడానికి సమయం, తినడానికి సమయం, పడుకోవడానికి సమయం, చేయడానికి సమయం, మాట్లాడడానికి సమయం, వెళ్ళడానికి సమయం, పోవడానికి కూడా సమయం. అంటే చనిపోవడానికి.
ఎందుకన్నాడు అక్కడ? ప్రతి దానికి సమయం ఉందండి. ఆ సమయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఒక దగ్గరికి వెళ్ళి చాలా అర్జెంట్ పని, అక్కడ నీకు కార్యం అవ్వలేదనుకో, వెళ్ళేటప్పుడు తొందరపాటుతో వెళ్తావు, అనుమానంతో వెళ్తావు, లేకపోతే ఆతృతగా వెళ్తావు, ప్రయాసపడి వెళ్తావు, ధనాన్ని ఖర్చు పెట్టుకొని వెళ్తావు. కానీ అక్కడ కార్యం జరగలేదు. వచ్చేటప్పుడు నిరాశతో వస్తావు. ఎవరైనా అంతే, నిరాశ కలుగుతుంది మనసులో, ఏంటి నేనంత చేశానే, ఎందుకు ఎలాగైపోయిందని. కానీ ఒక్కటే అక్కడ ఒక్క క్షణం అంటే ఆలోచించడానికి మనకు సమయం ఉండదండి. తొందరపాటుగానే ఆలోచించాం, 10 మందితో చెప్తాం, వెళ్ళాం కానీ అక్కడ కార్యం జరగలేదండి, నన్ను అపవాదు పట్టుకుంది, అపవాదు మమ్మల్ని వెంటాడుతుంది అని మనం అనుకుంటాం. అది మన సహజం. కానీ దేవుడు నీకు ఇంకా సమయం ఇవ్వలేదన్న సంగతి జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అన్ని విషయాల్లోనే అండి, ఒక్క విషయంలోనే కాదు, అన్ని విషయాల్లో కూడా అలాగ మనం ఆలోచించినప్పుడు, అది విజయానికి మార్గం తెరుస్తుంది. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు కూడా, అమ్మ నువ్వు ఎందుకు తొందరపడుతున్నావు, నాకు ఇంకా సమయం రాలేదని ఊరుకోలేదు. ఆయన సమయం వచ్చినప్పుడు అక్కడ ఏదైతే చెయ్యాలో ఆ కార్యం చేసి ఆ పెండ్లి విందులో ఉన్న వారందరినీ పిలిచిన వానితో సుద్ధా, అక్కడికి వచ్చిన వారితో సుద్ధా, బంధుమిత్రులతో సుద్ధా అందరి పట్ల కూడా గొప్ప కార్యం చేసి దేవుని నామాన్ని మాత్రమే కనపరిచాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కానీ తెలుసుకోలేని వారు ఈయన ఎవరో మాంత్రికుడేమో, యేసుక్రీస్తు ప్రభు అని ఏమన్నారు తెలుసండి? జనాంగం దెయ్యంలో పట్టిన వాడన్నారు. ఎవరంటేనా? ఆయనకు దెయ్యం పట్టిందట. దెయ్యాలను మొదలు కొడుతున్నందుకు దెయ్యం పట్టినవాడని ఆయన్ని సంబోధించారు ప్రియ సంఘమా. ఇది మానవ దుష్టబుద్ధి. మానవుడు ఎప్పుడు కూడా కిందకి ఆలోచిస్తారు, పైకి ఆలోచించరు. ఒక నెల పడగొట్టాలి, ఒక నెల దూషించాలి, ఒక దగ్గర ఎలా దూసుకోవాలి, ఒకరిని ఎలాగ అన్యాయం చేయాలి. ఈరోజు మనం చూస్తున్నామండి, ప్రపంచంలో ఎంతోమంది అన్యాయంగానే జీవిస్తున్నారు. పసిపిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు కూడా మరణానికి గురి చేస్తున్నారు. కారణం ఏంటంటే లో బుద్ధి వాళ్ళది. కానీ వాటి వల్ల వాళ్ళకి నష్టం వస్తుందని అప్పుడు ఆలోచించరు, తర్వాత ఆలోచిస్తారు. ప్రియ సంగమా, ఇవన్నీ మనం ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలంటే, దేవుడు నీకు కూడా ఒక సమయం ఇచ్చాడు. ఎందుకు? ఆయన పని చేయడానికి, లేకుంటే నీ పని చేసుకోవడానికి.
ఆయనను కనపరచడానికి, నీ కుటుంబాన్ని రక్షించుకోవడానికి, అన్ని విషయాల్లో కూడా ఒక సమయం, సమయం, సమయం. ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకున్నవాడే మంచిది. అయితే బైబిల్ ఏం చెప్తుందంటే, ఈ మాట బాప్తీసం కోసం చెప్పిన మాట మనకు తెలుసు. సమయం సద్వినియోగం చేసుకోండి అని భక్తుడైన పౌలు గారు చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. అది దేనికి? నీవు రక్షించబడడానికి, నీవు స్థిరముగా జీవించడానికి, నీ అడుగులు తడబడకుండా ఉండడానికి, నీవు మరొక మార్గంలోకి వెళ్లకుండా ఉండడానికి ఒక సమయం ఇస్తున్నాడు. ఒక సమయం ఇస్తున్నాడు. దుర్మార్గుడు ఎప్పుడు దుర్మార్గుడుగానే ఉండిపోడండి. అసలు దుర్మార్గుడుగా మారడానికి, దుర్మార్గురాలుగా మారడానికి కారణం ఏంటంటే, వాళ్ళు పుట్టుక నుంచి అనుకోరు. పుట్టుక నుంచే ఒక పిల్లవాడు పుట్టాడనుకో, వీడు పెద్ద అయ్యాక పెద్ద గజ్జి దొంగ అయిపోవాలి అని ఎవరన్నా అంటారా? అనుకుంటారా? పోనీ ఆడు అనుకుంటారా? అలాగే స్త్రీలు ఉన్నారు, ఆడపిల్ల పుట్టింది, నేను పెద్ద అయ్యాక మంచి మరొక మార్గంలోకి వెళ్ళి డెవలప్మెంట్ అవ్వాలని అనుకుంటుందా? అనుకోదు. కారణం ఏంటంటే, మన చుట్టూ ఉన్న జనాంగము, మనం పెరుగుతున్న పరిసర ప్రాంతాలు, మనం అలవాటు చేసుకున్న అలవాట్లు నిన్ను ఆ పాపపు కూపంలోకి దింపేస్తుంటాయి. ఇది కారణం. ఇది గమనించుకోరు చాలామంది, గమనించుకోరు. ఎందుకంటే నీతో ఉన్నవారు అలాంటి వారు, నువ్వు పెరుగుతున్న ప్రాంతం అలాంటిది, నువ్వు మాట్లాడుతున్న మనుషులు అలాంటి వారు కనుక అది ఆటోమేటిక్గా అది మనలోకి వచ్చేస్తుంది. అప్పుడు నువ్వేం చేస్తావు? దేవునికి ఇచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసుకో సరికదా మరొకరిని పాడు చేస్తూ ఉంటాము. ప్రియ సంగమా, క్రీస్తు వారు అన్నీ కూడా మనకి మాదిరి చూపించి మాదిరి చూపించి వెళ్ళారు. కానీ ఆ మాదిరిలో జీవిస్తున్న వారు ఎంతమంది, సత్యాన్ని తెలుసుకున్నవారు ఎంతమంది, ఓర్పుతో ఉన్నవారు ఎంతమంది, ఓపిక పట్టుకున్నవారు ఎంతమంది, సహనం కలిగిన వారు ఎంతమంది. ఓ క్రైస్తవులారా, మనం సహనం కలిగి ఉండాలి. ప్రతి విషయం కూడా నీవు న్యాయంగా జీవిస్తే ఈ భూమి మీద, న్యాయంగా సంచరిస్తే ఈ భూమి మీద, ప్రభువా నీ గడి ఎప్పుడు నాకు తెలియదు, కానీ నన్ను నీవు హెచ్చిస్తున్నావు, నీకు వందనాలు అని ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా మన సమయంలో ఆయన మనల్ని హెచ్చిస్తాడు. మన సమయంలో ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు. నిన్నే కాదు, నీ కుటుంబాన్నే కాదు, నువ్వు ఉంటున్న ప్రాంతాన్నే కాదు, నీవెవరి నిమిత్తం ప్రార్థిస్తున్నావో ఆ ప్రార్థనకు ఆయన సమాధానం కలుగు చేస్తాడని తెలియజేస్తున్నాను. అందుకే అనుకున్నాడు, అమ్మ నువ్వెందుకు తొందరపడుతున్నావు, నా సమయం ఇంకా రాలేదు, వచ్చింది, చేశాడు అద్భుత కార్యం. ఈరోజు కూడా ఓ క్రైస్తవుడా, నీ సమయం వచ్చింది. నీ ఇంటిలో నీకు నీ కుటుంబంలో అద్భుత కార్యం చేశాడు, చేయబోతున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నమ్మండి. నమ్మకంతో జీవించేవాడు ఎప్పటికైనా సరే విజయాన్ని పొందుకుంటాడు. కొన్ని కొన్ని మార్లు మన హృదయము ఏమవుతుందంటే కఠినమైపోతుంటుంది, మన మాటలు కఠినమైపోతే కారణం ఏంటి? మనకి కంటికి ఎదురుగుండా కనిపిస్తున్న దృశ్యాలు అలాంటివి, వింటున్న అనుభవిస్తున్న అనుభవం అలాంటిది కనుక అవి మనల్ని కిందకి నొక్కేయడానికి, అణసివేయడానికి సహాయం చేస్తాయి. నిజమే. కానీ అలాంటప్పుడు కొంచెం ఓపిక తెచ్చుకొని, ప్రభా ఈ స్థితి నీ పెట్టిందే కనుక మరలా నా స్థితిని మార్చే సమయము గడియ నాకు దయచేయని ప్రార్థన చేసినప్పుడు ఆయన మనలను మంచి మార్గంలో నడిపించి ఆశీర్వదించి దీవిస్తారని నేను తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపి దయగల నాయన, నీకు వందనములు. ఈ సమయంలో నా తండ్రి యేసయ్య మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నందుకు వందనం తండ్రి. అయ్యా, నీ సమయం వస్తేనే కానీ ఎవ్వరికీ ఏది జరగదని నీ వాక్కు ద్వారా మాట్లాడావు, అందుకు నీకు వందనం తండ్రి. అయ్యా, ఇదిగో తండ్రి, ఈ సమయం తండ్రి నీ చేతికి అప్పగించుకుంటున్నావు. మమ్మల్ని అందరూ కూడా మీరు దీవించి ఆశీర్వదించి మా జీవితంలో పోగొట్టుకున్నవి అయ్యా తండ్రి మాకు తిరిగి దయచేయండి. పోగొట్టుకున్న అనారోగ్యం మాకు తిరిగి దయచేయండి. నానా పోగొట్టుకున్న ఆస్తి, నానా అంతస్తులు అయ్యా అలాగే తండ్రి మాకు దయచేయండి. అయ్యా, పోగొట్టుకున్నది ఏదైతే మా జీవితంలో పొందుకోలేకున్నామో నీ చిత్తమైతే మాకు దయచేసి నామను మహిమ పొందుకోమని క్రీస్తు నామములో ఈ ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికి మరొకసారి ప్రభు నామములో శుభ వందనాలు.